కనిపిస్తుంది కదా, అదే శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ. సో అక్కడికి వెళ్ళి అన్లోడ్ చేయాలి మనం ఇప్పుడు. ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్న నాలుగు బండ్లు వచ్చేసి మన ట్రాన్స్పోర్ట్ వే అనమాట. ఇప్పుడు ఇక నెక్స్ట్ మనకు అన్లోడింగ్ వచ్చేసి హైదరాబాద్లో చంద్రాయణగుట్ట. చెప్పు ఏం సంగతి,
ఏం సంగతి, ఏం చెప్పాలరా?
ఏంటి కాపినావు బండి, ఎంత కాపినావు?
నిద్ర వస్తుంది, నైట్ నిద్ర వస్తుంది, అన్నం తినలేదు ఇంకా. అన్నం తినలేదు, ఆకలి అవుతుంది, చాదానికి ఆపినాం.
టైం ఎంత అవుతుంది?
టైం పన్నెండు.
పన్నెండు అవుతుంది. సో పన్నెండు గంటల నుంచి అయితే మనం పార్కింగ్లోనే ఉన్నాము. మనకి ఇప్పుడు ఇప్పుడైతే పిలిచిర్రు మనల్ని అన్లోడ్ చేసుకోవడానికి. సో ఇప్పుడు మనం వెళ్తున్నాము లోపలికి అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి. సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు తొమ్మిది అవుతుంది. ఇప్పుడు ఏదో కనిపించేదే కదా ఫ్యాక్టరీ, అదే కదా ఫ్యాక్టరీ.
ఆ? ఆ.
అక్కడ చూస్తారు కదా, అక్కడ లైట్స్ వెలుగుతున్నాయి చూడు, అదే ఫ్యాక్టరీ. అక్కడనే అన్లోడ్ చేయాలి మనము. ఎప్పుడు ఏ బండి వెళ్ళి అన్లోడ్ చేసుకోవాలన్న విషయం మనకు సెక్యూరిటీస్ చెప్తారు. సో మన మన బండి దగ్గరకు వచ్చి మనది అన్లోడ్ చేసుకోమని చెప్పేసరికి ఈ టైం అయితే అయ్యింది. సో ఇప్పుడు వెళ్ళాలి మనం, అక్కడ వెళ్ళి అన్లోడ్ చేసుకుంటాము.
మనతో పాటు వచ్చిన బండ్లు ఫస్టే మధ్యాహ్నమే ఫినిషింగ్. మన బండి ఆడ ఇక్కడ రోడ్లలో ఇరిగిపోయినాయి.
శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ యొక్క ఎంట్రన్స్ అయితే ఇక్కడనే అనమాట.
హెల్మెట్ పెట్టుకో.
లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఇందాక గేట్ దగ్గర అయితే ఫస్ట్ మన లోడింగ్ పేపర్స్ తీసుకుంటారు. తీసుకొని కొద్దిసేపు వాళ్ళ చెకింగ్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మనకు పేపర్స్ ఇస్తే మళ్ళీ వెళ్ళి అన్లోడ్ చేసుకొని రావాలి. సో ఇప్పుడైతే మనది కాంటమీన్కి వెళ్తుంది బండి. చాలా సేపటి నుంచి అయితే వెయిట్ చేసినాం మళ్ళీ ఇక్కడ కూడా మనము. సో ఇప్పుడే మనం కాంట మీదకి అయితే వెళ్తున్నాము.
సో ఫైనల్గా అయితే మనము అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో చూస్తారు కదా, చీకట్లో బాగా చీకటిగా ఉండడం వలన మీకు అంతగా కనిపించట్లేదు అనుకుంటా. ఇక ఇక్కడ చూస్తున్న అంతా అయితే అన్లోడింగ్ అనమాట మట్టి. ముందుకు జేసీబీతోని అన్లోడ్ అవ్వడం అయితే చూసారు కదా. ఇప్పుడు ఇది లిఫ్ట్ ద్వారా అన్లోడ్ అవుతుంది అనమాట బండి. ఇప్పుడు అన్లోడ్ పాయింటింగ్లో పెట్టిన తర్వాత మన బండిని లిఫ్ట్ ద్వారా లేపుతారనమాట పైకి. బండిని పైకి లేపినాక ఇద్దరు ముగ్గురు లేబర్ అయితే ఉంటారనమాట. బండిని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి దాన్ని షేక్ చేస్తూ ఉంటారు, అంటే మట్టి మొత్తం అన్లోడ్ అయిపోవడానికి.
మొత్తానికైతే అన్లోడింగ్ పాయింట్లో మన బండి అయితే పెట్టేసినాము. సో ఇంత ముందుకు మనము ఎన్సిఎల్ వీడియోలో చూపించినప్పుడు మట్టి అన్లోడింగ్ వచ్చేసి జేసీబీ ద్వారా చేసిరు కదా, ఒక చిన్న జేసీబీ ద్వారా. సో ఇప్పుడు శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీలో వచ్చేసి ఇట్లా లిఫ్ట్ ద్వారా మట్టి అన్లోడ్ చేస్తారనమాట. సో బండి పార్క్ చేసేటప్పుడు మన బండిలో ఉన్న వాటర్ బాటిల్స్ కానీ మనం వండుకునే పాత్రలు కానీ వాటి వాటన్నిటిని మంచిగా కట్టిపెట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఇట్లా బండిని అమాంతం లేపినప్పుడు అవన్నీ ఎక్కడంటే అక్కడ పడిపోతాయి. సో వాటిని అంతా జాగ్రత్తగా పెట్టుకున్న తర్వాత మనం బయటికి వచ్చేస్తే వాళ్ళు ఇట్లా లిఫ్ట్ ద్వారా లేపి అన్లోడ్ చేస్తారు. సో వాస్తవానికి మనము ఇవాళ మధ్యాహ్నానికి మన ఈ నట్టు బోల్టులు ఇరిగిపోయిన ఉండే కదా, అవన్నీ రిపేర్ చేసుకొని మనము పన్నెండు పన్నెండు గంటలకల్లా రీచ్ అయినాము. సో రీచ్ అయిన తర్వాత మనల్ని అన్లోడ్కు పిలిచేసరికి నైన్ అయిన ఉండే, లోపలికి ఎంటర్ అయ్యేసరికి నైన్ టెన్ అయిన ఉన్నది. సో ఇప్పుడు మనము వచ్చిన తర్వాత చాలా టైం పట్టింది. ఇక్కడ మన కాంట దగ్గర కానీ ఎంట్రీ దగ్గర కానీ లోపలికి వచ్చినాక కానీ. సో మనం ఓవరాల్గా బండి మొత్తం అన్లోడ్ చేసుకొని బయటికి పోయేసరికి పన్నెండున్నర ఒకటి అయిన ఉండే టైము. సో ఆ తర్వాత మనం బయటికి వెళ్ళి బయటికి వెళ్ళేసరికి ముఖ్యంగా మాకు తినడానికి కూడా ఏం దొరకలేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో మూడు బండ్లు ఉండే కదా మన ట్రాన్స్పోర్ట్వి, వాళ్ళు వండి పెట్టి ఉండే, ఇక వాళ్ళతో పాటుగా మేము కూడా అక్కడనే తినేసి అందరం అక్కడనే వండుకున్నాము.
ఇక్కడైతే వేరే సెక్యూరిటీ చెప్తారు జాసక్తి అని బాగుంది
ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనకు లోడింగ్ ఇదే ఫ్యాక్టరీలో అయింది.
కండిషన్ ఉంది ఇక్కడ. జాసక్తి అంటే బయలుదేరాలన్నమాట. ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్న నాలుగు బండ్లు వచ్చేసి మన ట్రాన్స్పోర్ట్ అనమాట. ఇప్పుడు మనకు కర్ణాటకలో చేయడం దగ్గర అయితే ఉన్నాము, శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర. ఇక్కడ ఇప్పుడు మనకు లోపల సిమెంట్ లోడింగ్ అయితే వచ్చింది. సో అన్ని లోడింగ్స్ వచ్చేసి మనకు ఒకటేసారి వచ్చినాయి అనమాట. మన నాలుగు బండ్లు ఇప్పుడే బయలుదేరుతున్నాయి. సో ఫస్ట్ ఈ బండి ఇది మనది కాదు, నీ పేరు చెప్పే? పరశురాం. ఇప్పుడు బయలుదేరుతున్నాం లోడింగ్కి, వెళ్దామా ఇప్పుడు లోడింగ్కి? ఇప్పుడు బా ఫస్ట్ నీదవుతుందా ఎవరిదైతే లోడింగ్? ఎవరిదైతే తెలియదంట. లోపలికి అయితే పోవాలి లోడింగ్ దగ్గరికి. నెక్స్ట్ దగ్గరికి వెళ్దాం, కానీ బయలుదేరు. సో మన ఫస్ట్ బండి అయితే బయలుదేరింది.
ఇది వచ్చి సెకండ్ బండి, ఇది కూడా మన బండి అయితే కాదు. చెప్పే కాక నీ పేరు చెప్పు.
ఈదమయ్య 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 లోడింగ్కి వెళ్ళిపోతున్నా.
పోతున్నామా లోడింగ్ దగ్గరికి? నీదా ఎవరిది ఇప్పుడు లోడ్ అయ్యేది?
సిక్స్ వన్ టూ వన్ అది, దాని తర్వాత ఈ సిక్స్ వన్ డబల్ టూ వెనక్కి బండి.
వెనకలు ఉన్న బండే? మరి నీ బండి మా బండి ఎప్పుడు కావాలి?
తర్వాత ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆడికైతే రమ్మన్నాడు ఆఫీస్ కాడికి.
Okay right. So ఇప్పుడు వచ్చేసి మన థర్డ్ బండి. ఈయన మనకు అందరికి పెద్ద మంచి చెప్పాలి.
ఎంతనా ఏముందన్నా, నాలుగు రోజులు వచ్చి కర్ణాటక జీవోలు లేవు, ఏం లేవు. నిన్న అన్లోడ్ అయింది మట్టి, అద్మాస్ అయిపోయింది. మా దానిలో పంచాయతీలు లేవు, అయిపోయినాయి. వాన పడుతుంది, ఏం చేద్దాం అన్నా? మా బతుకు లాడేవాళ్ళు బతుకు ఇట్లుంది. డాన్ జర మా గురించి ఆలోచించండి అందరూ.
ఇప్పుడు వచ్చేసి మన బండి అయితే వచ్చేది, మన పెద్ద మనిషి నడుపుతున్న బండి కూడా. సో మనకు మూడు బండ్లు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మన బండి అయితే వెళ్తుంది లోడింగ్ పాయింట్ దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఏ బండి లోడ్ చేస్తారు, ఏ బండి లోడ్ చేయరు అన్న విషయం అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మనకు తెలుస్తుంది. వస్తుంది కదా ఎదురుగా ఇప్పుడు రైట్ సైడ్ ఉన్నదేమో గవర్నమెంట్ రోడ్ అనమాట, అంటే ఇక్కడ కర్ణాటక వాళ్ళకి సంబంధించింది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది చూసినావా, ఇది మన శ్రీ సిమెంట్ యొక్క ఫ్యాక్టరీకి సంబంధించిన రోడ్డు.
కంపెనీ
ఈ రోడ్లో మాత్రమే మన కంపెనీకి సంబంధించిన బండ్లు అయితే పోవాలి. అట్లా కాదని చెప్పేసి మనకు తెలిసి తెలియని డ్రైవర్లు ఎవరైనా వచ్చి ఆ రోడ్లో పోయినట్టయితే మాత్రం బండిని ఆపి బండి అద్దాలు పలగొట్టడం కానీ డ్రైవర్ని కొట్టడం లాంటి పనులు అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ.
జరుగుతాయి అవి.
కాబట్టి మ్యాక్సిమం తెలుసుకోండి విషయాలు. ఈ విషయాలు తెలుసుకోకుండా రోడ్లోకి వచ్చి ఇబ్బంది పడకండి.
తెలియదు అని చెప్పినా కానీ వినరు వాళ్ళు.
సో ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే మన శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ. నైట్ కూడా ఈ వీడియోలో చూపించినాం, కాకపోతే అంతగా కనిపించుండకపోవచ్చు. సో చూడండి ఒకసారి day time Shree cement factory ఇది. ముందర కనబడేది మన బండ్లే కదా. పెద్ద మనిషి కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కుతాడు, మళ్ళీ దిగిన
తీసుకురమ్మన్నారా?
ఇక్కడ మళ్ళీ ఇప్పుడు లోపలికి ఇప్పుడు పొమ్మంటారా తర్వాత ఏందన్నది తెలియాల్సి ఉంది. బండ్లు అయితే ఇక్కడ ముందర ఉన్నది కూడా మన బండే. ఇక ఇక్కడ చూస్తారు కదా రైట్ సైడ్, ఇది మన ఎంట్రీ. నైట్ కూడా చూపించిన మీ వీడియోని. సో ఇక్కడ మనకు బండి ఎంట్రీ అవుతుంది. ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత లోపల లోడింగ్ అవుతుంది అనమాట.
సో ఇప్పుడు మన బండి అయితే ఎన్కిలో వస్తుంది. మనం ఇప్పుడు సేమ్ మన ట్రాన్స్పోర్ట్లో ఉన్న నాలుగు వెహికల్స్ ఇందాక చూపించినాం కదా, దాంట్లో రెండు బండ్లు అయితే లోపలికి ఎంటర్ అయిపోయినాయి. ఇక మిగిలిన రెండు బండ్లకైతే లోడింగ్ లోడింగ్ రాలేదు కదా వాళ్ళకు, ఆ బండ్లకైతే లోడింగ్ రాలేదు. ఇప్పుడు రెండు బండ్లు అయితే లోపలికి వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత ఇక్కడ లోడింగ్ పాయింట్ ఎక్కడ ఏందన్నది మనం చూద్దాము. ఇక్కడ
ప్రజెంట్ అయితే మనము సిమెంట్ లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ కూడా ఏంటంటే ఎన్సిఎల్లో సిమెంట్ లోడింగ్ వచ్చేసి మనకు ఒక బేస్మెంట్ లాగా ఉన్న ఉండుండే దానికి మనము బండి పార్క్ చేసిన తర్వాత అది ఈ లిఫ్ట్ మిషన్ ఏదైతే ఉందో సిమెంట్ లోడ్ చేసేది, అది అమాంతం బండి మీదకి వచ్చేసేది అనమాట. అంటే కింది నుంచి వచ్చేది. సో ఇక్కడనేమో పైనుంచి వస్తుంది ఇదంతా, అంటే గాలిలో ఉన్నట్టుగా పైనుంచి వచ్చి ఇట్లా బస్తాలు బస్తాలు వచ్చేసి మన బండిలో పడితే వాటిని వాళ్ళు స్టెప్ బై స్టెప్ పేర్చుకుంటా బండిని లోడ్ అయితే చేసిర్రు. సో బండి లోడ్ అయిన తర్వాత మనకు నెక్స్ట్ బయటకు వెళ్ళి పట్టా కట్టుకొని ఆ తర్వాత అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళాలి. సో ఇక్కడ కూడా మనకు బాగా టైం అయితే పట్టింది లోడింగ్ దగ్గర. అంటే లోపలికి ఫ్యాక్టరీ లోపలికి వచ్చేటప్పుడు కూడా రెండు బండ్లు మాత్రమే ఇక్కడ లోడింగ్ చేసిర్రు, ఇంకో రెండు బండ్లనేమో వేరే దగ్గరికి పంపించారు. సో వాస్తవానికి ఇప్పుడు లోడ్ అవుతుంది అయితే మేము నడిపే బండి కాదు. సో వాళ్ళ బండ్లు అంటే ఇంకో మూడు బండ్లు ఉన్నాయని చెప్పినా కదా, వేరే వాళ్ళ బండ్లలో నేను వీడియో తీసుకుంటూ నార్మల్గా ఇట్లా వచ్చిన లోపలికి ఇక్కడనే స్టక్ అయిపోయినా. మన బండి బయట ఉండి ఆ బండికి వేరే ఫ్యాక్టరీలలో పక్కనే అంటే ఒక పది ఇరవై కిలోమీటర్ల దూరంలో వేరే ఫ్యాక్టరీలో లోడింగ్ వస్తే రెండు బండ్లు అక్కడికి వెళ్ళిపోయినాయి, మన బండి కూడా అక్కడికి వెళ్ళిపోయింది. సో అది అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ బండితో పాటు వచ్చిన కాబట్టి ఇక్కడ ఈ వీడియో కంటిన్యూ చేసిన. సో ఇక్కడ ఓవరాల్గా అయితే లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు పట్టా కట్టుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం మనము.
ఇది మన శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ. మనకు బండి లోడింగ్ అయితే అయిపోయింది. పట్టా కట్టుకుంటున్నాము. పట్టా కట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. బయలుదేరుడే ఇక. లోడ్ చేసుకొని మన బండి శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి అయితే బయటికి వెళ్ళిపోతుంది. ఎదురుగా కాంటా ఉంది కదా, కాంటా వేయించుకొని ఇంకా బయటికి వెళ్ళిపోవడమే. మనకు అన్లోడింగ్ వచ్చేసి హైదరాబాద్లో చంద్రాయణగుట్ట అన్లోడింగ్ వచ్చింది. నెక్స్ట్ మనం ఇంకా హైదరాబాద్లో వెళ్ళాలి. ఇప్పుడు బండి అయితే బయటకు వస్తుంది. ఇక నెక్స్ట్ మనకు అన్లోడింగ్ వచ్చేసి హైదరాబాద్లో చంద్రాయణగుట్ట.
ఇక్కడ నుంచి మనకు తెలంగాణ స్టార్ట్. ఇందాకనే కర్ణాటక బార్డర్ని క్రాస్ చేసినాము. కనిపిస్తుంది కదా, అదే కర్ణాటక బార్డరు. ఇక్కడ ఉన్న నాలుగు బండ్లు మనయే అన్నమాట. ఇదిగోండి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదొకటి, ఇదొకటి. చెప్పు ఏం సంగతి?
ఏం సంగతి ఏం చెప్పాలరా?
ఏంటి కాపినావు బండి? ఎంత కాపినావు?
నిద్ర వస్తుంది, నైట్ నిద్ర వస్తుంది, అన్నం తినలేదు ఇంకా, అన్నం తినలేదు, ఆకలి అవుతుంది, చాదానికి కాపినాం.
టైం ఎంత అవుతుంది?
టైం పన్నెండు.
పన్నెండు అవుతుంది. అక్కడ మీ బండ్లు?
నడు కదా.
సరే కానీ తీయాలి బండ్లు. కర్ణాటక శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీలో మనకు మట్టి అన్లోడ్ అయిపోయి సిమెంట్ లోడ్ అయిన తర్వాత కర్ణాటక బార్డర్ క్రాస్ చేసిన తర్వాత నైట్ పన్నెండు గంటలకు మేము డ్రైవర్స్ అందరం కలిసి బండి ఆపుకొని చాయ్ తాగి అక్కడ నుంచి బయలుదేరి చంద్రాయణ గుట్ట అయితే వచ్చినాము. సో అక్కడ నుంచి బయలుదేరిన కాడ నుంచి తీసిన వీడియోస్ అయితే మేమైతే వీడియోస్ తీసినాము, కానీ మొబైల్ రిపేర్ చేయించుకొని వచ్చేసరికి అయితే మొబైల్స్లో ఆ వీడియోస్ లేవన్నమాట. సో పొరపాటున డిలేడ్ అయితే అయ్యిండొచ్చు. సో అందుకని చెప్పేసి వీడియో ఇక్కడితోనైతే క్లోజ్ చేస్తున్నా. సో ఇక్కడ నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా పెడతాము. ఏ రోజు వీడియో ఆ రోజు అయితే అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇట్లనే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అట్లనే ఒక లైక్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో మా వీడియోల పట్ల మీ అభిప్రాయం ఏదైనా సరే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో అంతవరకు బాయ్ బాయ్, సీ you.